హాయ్ అండి, ఇవాళ ఒక స్పెషల్ curry అండి. ఇన్స్టాలో చాలా వైరల్ అయింది, ఎందుకైందో నాకు తెలియలేదు. కాకపోతే ట్రై చేద్దామని చెప్పి చేశానండి. కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, ఒప్పుకోవచ్చు. ఇంట్లో ఏం కూరగాయలు లేవు, ఏం curry లేదు, ఎలా తినాలి రైస్ అనుకున్నప్పుడు ఇలాగ సింపుల్గా చేసేసుకోవచ్చండి ఎవరైనా సరే ఫాస్ట్గా. ఏం లేదండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాం కదా, దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మన దగ్గర పెరుగు ఉంటే కనుక పెరుగు నీట్గా స్మాష్ చేసేసుకోవాలి, ఎక్కడ గలగల లేకుండా. లేదంటే ఇలా మజ్జిగ తీసుకున్నాను నేను. మజ్జిగలో మనకి టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడరు, సాల్టు, అలాగే ఇంగువ యాడ్ చేశారు. నేనైతే కొంచెం ఎక్స్ట్రాగా దీనిలో జీరా పౌడర్ కూడా యాడ్ చేశానండి. కొంచెం టేస్ట్కి బాగుంటుంది, డైజెషన్కి బాగుంటుంది కదా అనేసి. దీన్ని నీట్గా మిక్స్ చేసేసుకోవాలండి. కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను మజ్జిగ వేసాను కాబట్టి ఎక్కువ అయితే వాటర్ యాడ్ చేయట్లేదండి. పెరుగు అయితే మీరు కావాల్సినంత వేసుకోవచ్చు, ఎందుకంటే గ్రేవీకి లైట్గా సరిపోయినంత. అంతే అండి, సింపుల్గా మిక్స్ అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు మనం ఫ్రై ప్యాన్ తీసుకొని కొంచెం తిరగబాత వేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను అంతేను. మీకు లేదంటే వాళ్ళైతే పచ్చిదే వేసేసారు, కాకపోతే స్మెల్ వస్తాయి కదండి ఎంతైనా సరే, అందుకనే నేను కొంచెం యాడ్ చేశాను అనమాట. దీనికోసం మనం కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే, లేదంటే డైరెక్ట్గా అలాగైనా సరే తీసేసుకోవచ్చు. జస్ట్ ఆనియన్స్ అన్నీ నీట్గా ఫ్రై చేసుకున్నానండి, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటివి. తర్వాత ఈ మజ్జిగలో యాడ్ చేసేసాను అంతేనండి. మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసి ఎక్కువ కలర్ వస్తుంది, నేను నార్మల్ది వేసానండి, అందుకని నాకు సరిపోయింది. మనకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకున్నామంటే ఎక్సలెంట్ టేస్ట్ అండి. రైస్లోకి ఏమీ curry లేనప్పుడు జస్ట్ ఈ ఒక్క జస్ట్ పెరుగుతోనే మజ్జిగతోనే ఇలాగే తీసేసుకొని తినేసేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మంచి ఇంకేదన్నా ఫ్రై ఉంటే ఇంకా ఎక్సలెంట్ టేస్ట్ అండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే ఓకే అండి, ఒప్పుకోవచ్చు. ఎందుకు వైరల్ అయిందనుకున్నాను, సింపుల్గా అయిపోద్ది కాబట్టి. Thank you for watching.